Congress green hunt సాగిస్తుందా? బుల్డోజర్లు పోలీసులతో విరుచుకుపడిన ప్రభుత్వం. యూనివర్సిటీ భూముల్లో హరిత హననం, అంటే మొత్తం పచ్చదనాన్ని మొత్తం నాశనం చేస్తానులాట, హననం చేస్తానులాట, కాల్చిపడేస్తానులాట. నేలమట్టమవుతున్న వేల వృక్షాలు, పొదలు, బిక్కు బిక్కుమంటూ జంతువులు, జంతుజాలం పరుగులు. విద్యార్థుల నిరసనతో అట్టుడుకుతున్న క్యాంపస్. రేవంత్ సర్కార్ తీరుపై దేశవ్యాప్తంగా విమర్శలు. అసలు ఇక్కడ నిజంగా జంతువులు ఉన్నాయా లేవా ఒకటి ముందు పర్యావరణ శాఖ వాళ్ళు తేల్చాలి, అటవీ శాఖ వాళ్ళు తేల్చాలి. ఇక్కడ జంతువులు ఉన్నాయా లేవా, ఉంటే ఆ జంతువులు ఇప్పుడు ఎక్కడికి పారిపోవాలి, ఎక్కడ తలదాచుకోవాలి, అదొకటి. అసలు ఇది ప్రభుత్వ భూమా, యూనివర్సిటీకి చెందిన భూమా, ప్రైవేట్ వ్యక్తుల భూమా, ఇదొకటి తేల్చాలి. మరి బుల్డోజర్లు పోలీసుల అరాచకత్వం ఏంది? ఒక నిరసన జరిగినప్పుడు దాన్ని సామరస్యంగా పరిష్కరించి ముందుకు పోయే అవకాశం లేదా? ఓకే, భూములను అమ్ముకోవాలనే ఆలోచన పడ్డది మీకు, పడ్డప్పుడు కొట్టి గుద్ది సంపె గుంజుకోవాలా? ఆ భూమి హెచ్సియుదే. సాక్ష్యం ఒకటి, అది సాక్ష్యం మొదటి సాక్ష్యంగా చంద్రబాబు కన్ను పడ్డప్పుడే విద్యార్థుల ఆందోళన, వర్సిటీది కాకుంటే ఆందోళన ఎందుకు చేస్తారు? ఇక సాక్ష్యం రెండో సాక్ష్యం వచ్చేసి ఆ భూమికి బదులుగా వేరే భూమి ఇస్తానన్న బాబు, అంటే ఈ భూమి వర్సిటీదేనని ఒప్పుకున్నట్టే కదా. మరి అంతే కదా, అంతే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కన్నుపడ్డదట, గురువు విడిచిపెట్టిన భూమిని మళ్ళా శిష్యుడు చెరబట్టి ఇట్లా ఆగం చేయాలని చూస్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు ఈ భూమి మీద కన్ను పడ్డప్పుడు విద్యార్థులు ఆందోళన చేస్తే వెనక్కి పోయినలాట. ఇక ఆ భూమికి బదులు వేరే భూమి ఇస్తామని అప్పుడే చెప్పిండ్లాట. ఇక సాక్ష్యం 3, ఆ భూమిలోని జింకలు, రాళ్ళు, పక్షులే HCU అధికారిక వెబ్సైట్లో చిహ్నాలు. అనుబంధానికి ఇంతకు మించి ఏం కావాలి? సెల్ఫ్ గోల్ చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం 400 ఎకరాలకు బదులు గోపనపల్లి తండాలో 397 ఎకరాలు ఇచ్చినట్టు డాక్యుమెంట్లు లీకు. చంద్రబాబు హయాంలో ప్రైవేట్కు అప్పగింత. ఈ ప్రైవేట్ అంటే ఎవరు? బిల్లిగ్రామ్ అట. బిల్లిగ్రామ్ అనే వ్యక్తికి చంద్రబాబు నాయుడు అప్పుడు అప్పగించిండట. అదే విషయాన్ని అసెంబ్లీలో revanth reddy గారు బిల్లిగ్రామ్కి ఇచ్చి పడేసిండ్లు అని చెప్తాను. విద్యార్థుల ఆందోళనతో వేరే చోట కేటాయింపు, సర్వే చేయకుండా ప్రకటనలు ఇచ్చిన టీజీఐఐసి రిజిస్టర్ ప్రకటనతో సర్కార్ తీరు బట్టబయలు. ఒకటి, ఎక్కడ విద్య అయితే వెలుగుతుందో, ఎక్కడ యూనివర్సిటీలు అయితే బలంగా నిలబడుతుందో అక్కడ విజ్ఞానం బలంగా నిలబడుతుంది, అక్కడ అజ్ఞానం అంతమవుతుంది. మీరు ఎప్పుడైతే యూనివర్సిటీలను, యూనివర్సిటీల భూములను చెరబట్టాలనుకుంటున్నారో, యూనివర్సిటీలు ఖతమవుతున్నాయి అంటేనే విద్య ఖతమవుతున్నదని అర్థం. విద్య ఖతమవుతున్నది అంటే విజ్ఞానం ఏమాత్రం ఉండదు. కాబట్టి ఈ భూములు 100% హెచ్సియుదని విద్యార్థులు అంటారు. ఆ ప్రైవేట్ వ్యక్తికి చంద్రబాబు హయాంలో అప్పగించిందని ఒక మాట అంటాను. ఈ 397 ఎకరాలకు ఇచ్చినట్టు డాక్యుమెంట్లు లీక్ అయినట్టు కూడా చూపెడతాను. ఈ 400 ఎకరాలను గోపనపల్లిలో ఇస్తా అంటారు. మరి ఈ సెంట్రల్ యూనివర్సిటీ అంతా ఇట్లా అగ్గిపెట్టె లెక్క లేపుకొని పోయి ఇప్పుడు గోపనపల్లిలో పెట్టుకోవాలా? ఏం మాట్లాడతాను? సెంట్రల్ యూనివర్సిటీ ఒక దగ్గర ఉంటుంది, భూములు ఒక దగ్గర ఇస్తారా? ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తాను.